అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం Karveti Nagaram మండలం Karveti Nagaram గ్రామ పంచాయతీ కోటచెరువు HW నుంచి ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో Kalavathi గారి కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చాం. గత 3 సంవత్సరాల క్రితం ఆమె భర్త బాబు గారు చనిపోయారు అనారోగ్య కారణంగా. Kalavathi గారికి 3 అమ్మాయిలు, ఒక అబ్బాయి సంతానం. నలుగురు కూడా ప్రభుత్వ పాఠశాలలు, డిగ్రీ కళాశాల, జూనియర్ కళాశాలలో చదువుతూ ఉన్నారు. చాలా చక్కగా చదువుతూ ఉన్నారు. ప్రభుత్వ విద్యను అభ్యసిస్తా ఉన్నారు. వీళ్ళు ప్రభుత్వ విద్యను అభ్యసిస్తున్న దానికి వీళ్ళని అభినందిస్తూ, అదేవిధంగా ఈరోజు కుటుంబం కొంత ఇబ్బందులు ఉందని తెలుసుకొని పవన్ కళ్యాణ్ గారి లక్ష్య సాధన కోసం, పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధి కోసం ధర్మ కార్యాలు చేసేటువంటి పార్టీ ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే జనసేన పార్టీ. ధర్మ కార్యాలు, మంచి కార్యక్రమాలు, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు, ప్రజాక్షేమ కార్యక్రమాలు, సర్వరంగ సమగ్రాభివృద్ధి కోసం పరితపించేటువంటి లక్ష్యాలు కలిగినటువంటి పార్టీ, దాని ఆశయ సాధన కోసం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడుస్తున్న మేమందరం కూడా ఈ కుటుంబానికి మేము అండగా నిలబడుతున్నాము. చిన్నపాటి వ్యాపారం చేసుకోవటానికి కూడా కొంత ఆర్థిక సహాయం కూడా Kalavathi గారి కుటుంబానికి మేము జనసేన పార్టీ తరఫున అందించాలనుకుంటున్నాం. అదేవిధంగా ఒక మంచి బాత్రూమ్ కూడా కట్టియటానికి జనసేన పార్టీ తరఫున ప్రభుత్వ సహకారం అవసరమైతే తీసుకొని మేము ఖచ్చితంగా ఈ కుటుంబానికి అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కుటుంబంలో చదువుతున్న నలుగురు పిల్లల యొక్క చదువు బాధ్యత కూడా జనసేన పార్టీ తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళు ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితికి, ఉన్నతమైన స్థితిలో నుంచి ఉత్తమమైన స్థితికి చేరుకునేంత వరకు కూడా జనసేన పార్టీ యొక్క అండదండలు ఎల్లవెల్ల ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
జై జనసేన.